రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం September నెలలో ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ చూస్తే మాత్రం చాలా ఆసక్తికరమైన ఫిగర్స్ అయితే నమోదైనాయి అనమాట. Ola ఎలక్ట్రిక్ డౌన్ఫాల్ మొదలైందా అనే ప్రశ్న అయితే ఇందులో అయితే మనకు నమోదవుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం September నెలలో ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ ఎలా ఉన్నాయి, ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev Kurradu live.
New Swachh Bharat e vehicles వారి ఫెస్టివ్ ఆఫర్స్. ఈ పండుగను ఈ వెహికల్స్ తో స్వాగతం పలకండి. మీ వద్ద ఉన్న ఏ పాత వెహికల్ అయినా మా వద్ద ఎక్స్చేంజ్ చేసుకుని సరికొత్త వెహికల్ పై పదివేల రూపాయల వరకు తగ్గింపు పొందండి. Bajaj ఫైనాన్స్ సదుపాయం కలదు. Spot exchange and spot delivery మా ప్రత్యేకత. New Swachh Bharat e vehicles, Pudimadaka road, Anakapalli, eight three six seven two six three two seven nine మరియు తున్వాల్ ఈ Motors, Sankaramatham road, Visakhapatnam, nine three nine zero three five eight nine eight nine.
So Autocar report ప్రకారం September రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎండింగ్ కల్లా ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల నూట యాభై ఆరు ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అయితే అమ్ముడుపోయినాయి. ఇది electric motorcycles plus electric scooters కలిపి ఉన్న సేల్స్ అనమాట. So majority almost ninety ninety six percentage వరకు ఎలక్ట్రిక్ స్కూటర్ సేల్స్ ఉన్నాయి కాబట్టి మనం దాదాపుగా దీన్ని ఎలక్ట్రిక్ స్కూటర్ సేల్స్ కింద పరిగణించాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే September స్టార్టింగ్ September ఒకటి నుంచి ముప్పై వరకు జరిగిన సేల్స్ అనమాట. సో ఇప్పుడు దీంట్లో ఉన్న ఆసక్తికరమైన విషయం ఏంటంటే మరొకసారి Ola ఎలక్ట్రిక్ నెంబర్ వన్ ప్లాన్లో అయితే నిలిచింది. ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అయితే అమ్ముడుపోవడం జరిగింది. మరి నెంబర్ వన్ పొజిషన్లో Ola ఎలక్ట్రిక్ ఉన్నప్పుడు ఇంకా Ola ఎలక్ట్రిక్ డౌన్ఫాల్ అని ఆ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, మీరు ఇతర ఎలక్ట్రిక్ టూ వీలర్ సేల్స్ అని గమనిస్తే కనుక టాప్ టూ త్రీ ఫోర్ పొజిషన్లో ఉన్న electric two wheeler sales last మంత్తో పోల్చుకున్నట్లయితే ఇంప్రూవ్ అయినాయి. Ola ఎలక్ట్రిక్ మాత్రమే వాళ్ళ సేల్స్ అనేవి వాళ్ళ పర్సంటేజ్ వరకు తగ్గింది. ఓవరాల్గా నెంబర్ చూస్తే వీళ్ళు టాప్లోనే ఉన్నారు. బట్ వీళ్ళు మంత్లీ పరంగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క కంపెనీ వీళ్ళ కాంపిటేటర్స్ పరంగా వాళ్ళ సేల్ ఇంప్రూవ్ అవుతుంటే వీళ్ళది మాత్రం కొంచెం డౌన్ అవుతుంది అనమాట. ఒకసారి మనం టాప్ ఎయిట్ నుంచి వెనక్కి వెళ్దాం. బౌన్స్ ఎలక్ట్రిక్ అయితే పన్నెండు వందల పైగా ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అయితే అమ్ముడుపోవడం జరిగింది. ఆ తర్వాత మనకి బీగాస్ ఆటో వచ్చి పన్నెండు వందల ముప్పై ఏడు ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అమ్ముడుపోవడం జరిగింది. గ్రీవ్స్ ఎలక్ట్రిక్ మొబిలిటీ వచ్చి రెండు వేల ఆరు వందల ఆరు అమ్మకాలు జరిగినాయి. నెక్స్ట్ హీరో మోటార్ కార్ప్ చూసుకున్నట్లయితే నాలుగు వేల నూట డెబ్బై నాలుగు సేల్స్ జరిగినాయి. నెక్స్ట్ Ather ఎనర్జీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది సేల్స్ చేశారు. నెక్స్ట్ TVS మోటార్ చూస్తే పదిహేడు వేల ఎనిమిది వందల అరవై ఐదు సేల్స్. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో Bajaj ఆటో పద్దెనిమిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు. ఇక ఫస్ట్ పొజిషన్లో Ola ఎలక్ట్రిక్ ఇరవై మూడు వేల తొమ్మిది వందల అరవై ఐదు సేల్స్. ఫస్ట్ నేను ఇంట్రెస్టింగ్గా విన్న విషయం గురించి చెప్పాను ఆల్రెడీ. Ola ఎలక్ట్రిక్ వాళ్ళది మాత్రమే ప్రీవియస్ మంత్తో పోల్చినట్లయితే కొంచెం డౌన్ అయినట్టు సంఘటన తెలిసింది. ఎందుకంటే మీరు TVS మోటార్స్ చూసుకున్నా, Bajaj ఆటో తీసుకున్నా, Ather ఎనర్జీ చూసుకున్నా గత నెలలో పోల్చుకున్నట్లయితే ఈ నెలలో కొంచెం సేల్స్ అయితే ఇంప్రూవ్ అయింది. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన ఫ్యాక్ట్ కూడా నమోదైంది. September మంత్ సేల్స్లో first time Bajaj auto company వాళ్ళు TVS మోటార్స్ని మించి ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అమ్మడం జరిగింది. దీనికి ఒక కారణం కూడా ఉంది. ఎందుకంటే ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా Bajaj కంపెనీ వాళ్ళు ఎక్కువ టూ వీలర్ మోడల్స్ అయితే తీసుకొచ్చారు. వీళ్ళ చేతక్ వర్షన్లోనే three two zero two version అని, ప్రీమియం వర్షన్ అని ఇలా కొత్త కొత్త వేరియంట్స్ తీసుకురావడం వల్ల three two zero one version ఇలా వర్షన్స్ తీసుకొచ్చేసరికి ప్రైజెస్లో డిఫరెన్షియేషన్ ఉండడం వల్ల కస్టమర్స్కి ఎక్కువ ఆప్షన్స్ అన్ని, దానివల్ల కూడా వీళ్ళ సేల్స్ అనేవి బాగా ఎఫెక్ట్ అయింది. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ ల్యాక్ ప్రైస్ లో కూడా Bajaj చేతక్ అనేది తీసుకొచ్చారు. రేంజ్ కూడా మన TVS మోటార్స్ కంపెనీ వాళ్ళు ఆఫర్ చేసిన బేస్ వేరియంట్ ఏదైతే వీళ్ళు almost ninety five kilometer range variant ఇస్తున్నారో దానికన్నా ఎక్కువ రేంజ్ వేరియంట్ తోనే వీళ్ళు ప్రైసింగ్ అయితే ఆఫర్ చేస్తున్నారు Bajaj కంపెనీ వాళ్ళు. సో అది కీలకంగా మారింది అనమాట Bajaj కంపెనీ వాళ్ళు ఎక్కువ సేల్ నమోదవడానికి. ఇదివరకు ఎప్పుడు లేని విధంగా ఫస్ట్ టైం ఇది జరిగింది. సో TVS మోటార్స్ కూడా ఒక అడ్వాంటేజ్, ఇప్పుడు Bajaj ఆ అడ్వాంటేజ్ కూడా తోడింది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే Ather ఎనర్జీ వాళ్ళ సేల్స్ అనేది బాగా ఇంప్రూవ్ అయింది. ఇక బైక్స్ విషయంలో చూసుకున్నట్లయితే రివాల్ట్ ఇంటెల్లి కార్ప్ మాత్రమే ఆరు వందల ఇరవై నాలుగు ఎలక్ట్రిక్ టూ వీలర్స్ అయితే అమ్మడం జరిగింది. సో కాస్త గుర్తింపు ఉన్న electric bike కంపెనీలో రివాల్ట్ ఇంటెల్లి కార్ప్ ఒకటి. సో మీకు స్టార్టింగ్ లో చెప్పినట్టుగా దాదాపుగా ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళది మాత్రమే మనకి ఆగస్ట్ నెలలో సేల్స్ కి ఇప్పుడు September కి మూడు వేల డిఫరెన్స్ తగ్గుతుంది అనమాట. So three thousand vehicles sales లో డ్రాప్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మీకు ప్రీవియస్ కూడా చెప్పాము, సర్వీస్ ఇష్యూస్ ఏదైనా ఒక కంపెనీ ఫేస్ చేసినా కూడా కంపెనీ వాళ్ళు ఎప్పుడు ఫోకస్ చేస్తారు, నిజంగా సీరియస్ గా తీసుకుంటారు యాక్షన్, అన్లెస్ అంటే వాళ్ళ సేల్స్ మీద ఇంపాక్ట్ పడినప్పుడు మాత్రమే. మేబీ గత రెండు మూడు రోజుల నుంచి ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు హైపర్ సర్వీస్ స్టేషన్స్ గురించి అనౌన్స్ చేసిన, సర్వీస్ గురించి ఎక్స్పాన్షన్ ప్లాన్ చెప్పినా కూడా ఈ ఇంపాక్ట్ కూడా మేజర్ కారణమైనది మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ ఎలక్ట్రిక్ టూ వీలర్ కొనుక్కున్న కస్టమర్లకి మరైన మంచి సర్వీస్ అందితే కనుక ఈవీ అడాప్షన్ మరింత బాగుంటుంది. ఇది September రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం electric two wheeler sales report అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కనుక కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.